హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga.
Om Shri స్వామియే శరణమయ్యప్ప. ఇదిగోండి, ఈ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి మా నాన్నగారు. అతను 25 సంవత్సరాలు కంటిన్యూస్గా అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారండి, ఒక్క సంవత్సరం కూడా మిస్ చేయకుండా. అందుకే మాకు చిన్నప్పటి నుంచి కూడా అయ్యప్ప స్వామి పాటలు వింటూ, భజనలు వింటూ, అయ్యప్ప స్వామి చరిత్ర తెలుసుకుంటూ పెరిగాము. ఈరోజు హరిహర సుతుడు, విల్లాలి వీరుడు, వీరమణికంఠుడు అయినటువంటి అయ్యప్ప స్వామి చరిత్ర మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శివుడికి మోహినికి కలిపి అయ్యప్ప స్వామి పుడతాడండి. కానీ పుట్టగానే అయ్యప్ప స్వామిని పంబా నది తీరంలో వదిలిపెట్టి శివుడు తిరిగి కైలాసానికి వెళ్ళిపోతాడు. అంత దట్టమైన అడవిలో ఉన్నటువంటి ఈ చిన్న పిల్లాన్ని కాపాడటం కోసం అడవి పులులు చుట్టూ చేరి రక్షణగా ఉంటాయన్నమాట. అయితే ఈ పందల దేశానికి రాజైనటువంటి రాజశేఖరుడు అదే అడవికి వేటకి వచ్చి తిరిగి వెళ్తుంటాడు. ఒక చిన్న పిల్లాడి ఏడుపు సౌండ్ వినిపిస్తుంది. దాంతో అయ్యప్ప స్వామిని చూసినటువంటి రాజశేఖరుడు చాలా సంతోషపడతాడు. ఎందుకంటే అతనికి ఎప్పటి నుంచో పిల్లలు లేరు కాబట్టి. కానీ అలా అడవి మధ్యలో కనిపించినటువంటి పిల్లపాడిని తను తీసుకెళ్లి పెంచడం మంచిదా కాదా అని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ఒక సాధువు వచ్చి, ఆ పిల్లగాడి పేరు మణికంఠుడు, అతను నీ వంశానికి మంచి పేరు తీసుకువస్తాడు, మంచి కీర్తి ప్రతిష్టలు తీసుకువస్తాడు అని చెప్తాడు. కాబట్టి ఈ పిల్లవాడిని తీసుకెళ్లి పెంచుకో, 12 సంవత్సరాలు నిండిన తర్వాత ఇతను ఎవరు అనేది నీకే తెలుస్తుంది అని చెప్పడంతో రాజు ఎంతో సంతోషపడి మణికంఠుని ఇంటికి తీసుకెళ్లి రాజ్యం వైపు తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా ఈ కథలోకి వెళ్లే ముందు ఒక్క సెకండ్ వీడియోని పాస్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఇంకా స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. ఓకేనండి, వీడియో కంటిన్యూ చేద్దాం. అయితే ఈ మణికంఠుణ్ణి తీసుకొని రాజశేఖరుడు తన రాజ్యంలోకి వస్తాడు. అయితే ఆ రాజశేఖరుడు భార్య రాజు చేతిలో ఉన్నటువంటి చిన్న పిల్లాన్ని చూసి ఆశ్చర్యంతో రాజు దగ్గరికి వెళ్తుంది. దాంతో రాజు జరిగిన విషయం అంతా రాణికి చెప్తాడు. అప్పుడు రాణి మణికంఠుణ్ణి తీసుకొని తన ప్రజలందరికీ పరిచయం చేస్తుంది. అయ్యప్ప స్వామి వచ్చిన వేళ విశేషం. రాజ్యం అంతా సిరి సంపదలతో కలకల్లాడుతుంది. ఇంకా వర్షాలు బాగా పడతాయి, పంటలు బాగా పండుతాయి అన్నమాట. అలా రోజులు గడిచే కొద్దీ రాజుకి రాణికి మణికంఠుని మీద ప్రేమ పెరుగుతూ వస్తుంది. కొన్ని రోజులకి రాణి గర్భవతి అవుతుంది. ఒక కొడుకు కూడా పుడతాడు. ఆ కొడుకు పేరు రాజరాజుడు. అయితే వాళ్ళకి సొంత కొడుకు పుట్టినా సరే మణికంఠుని మీదే ఎక్కువగా ప్రేమ ఉండేది. విద్యాభ్యాసం చేయటం కోసం ఒక గురుకులానికి పంపుతారు ఈ మణికంఠుణ్ణి. ఆ గురుకులంలో ఉన్నటువంటి మణికంఠుడు పురాణాలు, వేదాలు చదివి అస్త్రశాస్త్రాలు నేర్చుకుంటాడు. అయితే మణికంఠుని గురువు ఇతను సామాన్యమైన వ్యక్తి కాదు, దైవ స్వరూపుడని అర్థం చేసుకుంటాడు. కానీ అది ఎప్పుడు బయటకు చూపించడు గురువు. 2 సంవత్సరాల్లోనే ఈ మణికంఠుడు గురువు దగ్గర అన్ని విద్యలు నేర్చేసుకుంటాడు. ఇంకా విద్య పూర్తయిన తర్వాత గురువు దగ్గరికి వెళ్ళి మీకు గురుదక్షిణగా ఏమి ఇవ్వాలి అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు, నా కొడుకు చిన్నప్పటి నుంచి గుడ్డివాడు ఇంకా మోగవాడు కూడా, దాంతో అయ్యప్ప స్వామిని తన కొడుకు చూపుని ఇంకా మాటనివ్వమని కోరుకుంటాడు. అప్పుడు అయ్యప్ప స్వామి గురువుగారి కొడుకుని పిలిపించి మాటని ఇంకా చూపుని కూడా ప్రసాదిస్తాడు. కానీ ఈ విషయం మాత్రం బయట ఎక్కడా చెప్పకు అని గురువుగారి దగ్గర మాట తీసుకుంటాడు. ఇంకా రాజ్యానికి తిరిగి వస్తాడనమాట. రాజ్యానికి తిరిగి వచ్చినటువంటి మణికంఠుని చూసి రాజుగారు చాలా సంతోషించి మణికంఠుని వెంటనే రాజుగా పట్టాభిషేకం చేద్దామని నిర్ణయించుకుంటాడు. అదే రోజు రాత్రి రాణితో కూడా చెప్తాడు ఈ విషయాన్ని. రాణి కూడా చాలా సంతోషపడి వచ్చే వారమే మణికంఠునికి పట్టాభిషేకం చేద్దామండి అని ఇద్దరు మాట్లాడుకుంటారు. కానీ మరుసటి రోజు ఆ రాజ్యానికి మంత్రి అయినటువంటి ఆ మంత్రి రాజు దగ్గరకు వచ్చి, ఏంటి రాజా, ఏంటి మీరు చేసే పని, ఎంత బుర్రలేని పని చేస్తున్నాడు? మీకు సొంత కొడుకు ఉండగా ఎక్కడో అడవిలో దొరికినటువంటి అతన్ని రాజు చేస్తా అంటారేంటి? ఈ రాజ్యం కూడా అంత శ్రేయస్కరం కాదు. అతను వెంటనే మణికంఠుని రాజ్యం నుంచి బహిష్కరించండి అని చెప్తాడు. అప్పుడు రాజుగారు, ఏం మంత్రి నోరులేస్తుందేంటి? రాజువు నువ్వా నేనా? నాకు తెలుసు ఎవరిని రాజు చేయాలో, మర్యాదగా వెళ్ళు, లేకపోతే నిన్నే ఈ రాజ్యం నుంచి బహిష్కరణ చేస్తాను గట్టిగా చెప్తాడు. అప్పుడు ఆ మంత్రి తిరిగి వెళ్తూ ఇలా అనుకుంటాడు, ఒకవేళ మణికంఠుడు గనక రాజు అయితే నా ఆటలు ఏం సాగవు, ఎలాగైనా సరే ఈ పట్టాభిషేకాన్ని ఆపాలని చెప్పేసి రాణి దగ్గరకు వెళ్తాడు. రాణి దగ్గరకు వెళ్ళి, మీ సొంత కొడుకు ఉండగా, మీ రక్తం పంచుకొని పుట్టినటువంటి కొడుకు ఉండగా ఎక్కడో అడవిలో పుట్టినటువంటి వాణ్ణి రాజు చేస్తారా? వాడి కులం ఏంటో మనకు తెలుసా? ఒకవేళ వాడు శత్రువు కొడుకు అయితే ఏం చేస్తారు? వాడిని కనుక మీరు రాజును చేస్తే మరుసటి రోజే మిమ్మల్ని మీ కొడుకుని రాజ్యం నుంచి బహిష్కరణ చేస్తాడు. అయినా సొంత కొడుకు ఉండగా ఎక్కడో పుట్టినటువంటి అతన్ని రాజ్యానికి రాజు చేయాల్సిన అవసరం ఏంటి అని రాణి మనసులో విషం నింపుతాడు మంత్రి. ఇదంతా విన్న రాణి తన పుత్రుడి పైన ఉన్న వ్యామోహంతో ఒక్కసారి ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇంకా రాణి మంత్రి ఒకటయ్యి మణికంఠుణ్ణి చంపటానికి వ్యూహాలు పన్నుతారు. మంత్రి వెళ్ళి మంత్రగాన్ని తీసుకుని వచ్చి క్షుద్రపూజ చేపిస్తాడు. దాంతో మణికంఠుడు అనారోగ్యంతో మంచాన పడతాడు. మణికంఠుడు దైవ స్వరూపుడే అయినా కానీ మహిషిని సంహరించటానికే అతని పుట్టుక జరిగింది. కానీ 12 సంవత్సరాల తాకు కూడా సాధారణ మనిషిలా ఉండాలి, ఎలాంటి మహిమలు ఉపయోగించకూడదు. అందుకని అలాంటి క్షుద్ర పూజల ప్రభావం కూడా ఈ మణికంఠుని మీద పడింది. ఆ మణికంఠుని ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తూ చావుకి దగ్గరగా వెళ్తాడు. అదే సమయంలో శివుడు వైద్యుని రూపంలో వచ్చి ఆ మణికంఠుని కాపాడతాడు. మంత్రి వేసిన మొదటి పన్నాగం ఫెయిల్ అయిపోతుంది. దాంతో ఎలాగైనా మణికంఠుని చంపాలని ప్రయత్నిస్తారు. కానీ మణికంఠుణ్ణి సెకను కూడా విడిచిపెట్టడు అతన్ని పెంచుకున్నటువంటి పందల రాజు. ఇంకా లాభం లేదని రాజు పక్కన ఉండగా ఈ మణికంఠుని మనం ఏమీ చేయలేమని చెప్పేసి, ఒక ముఖ్యమైన పని ఉంది రాజా, నువ్వు వెళ్తేనే ఆ పని అవుతుందని చెప్పేసి అబద్ధం చెప్పి మణికంఠునికి దూరంగా పంపిస్తాడు రాజుని మంత్రి. అలా రాజు వెళ్ళగానే మణికంఠునికి విషం కలిపిన ఆహారాన్ని పెట్టి మణికంఠునికి తినిపిస్తాడు మంత్రి. రెండోసారి మణికంఠుడు చనిపోతూ ఉంటే శివుడు అయ్యప్ప స్వామి శరీరంలో ఉన్నటువంటి విషాన్ని తీసుకొని అయ్యప్పను బ్రతికిస్తాడు శివుడు. ఇలా 2 సార్లు కూడా అతను వేసిన పథకాలు ఫెయిల్ అయిపోతాడు. మంత్రి నేను ఒక్కడినే అయితే ఏమీ చేయలేనని చెప్పేసి రాణి దగ్గరకు వెళ్తాడు. మాత, ఈ అయ్యప్పను రాజ్యంలో ఉన్నంత వరకు మనం ఏమీ చేయలేము, కాబట్టి ఒకే ఒక్క దారి, మీకు బాగా తలనొప్పి వస్తుందని చెప్పండి, అలాగే ఎలాంటి వైద్యం చేసినా సరే నాకు తగ్గలేదు అనే చెప్పండి, మిగిలిన కథ నేను చూసుకుంటాను అని చెప్పేసి తలనొప్పి నాటకం మొదలు పెడతారు మంత్రి రాణి. కానీ ఈ విషయం తెలుసుకోకుండా రాజు ఎంతోమంది వైద్యుని పిలిపిస్తారు. కానీ ఎంతమంది వైద్యం చేసినా కానీ రాణి తలనొప్పి తగ్గలేదనే చెప్తుంది. అప్పుడు మంత్రి ఒక మంత్రగాన్ని పిలిపించి రాణికి తలనొప్పి తగ్గాలంటే అడవి నుంచి పులిపాలు తెప్పిస్తేనే తగ్గుతుంది, లేకపోతే రాణి మనకు దక్కదు అని చెప్పేసి ఆ మంత్రగానితోటి నాటకం ఆడిస్తారు. దీంతో రాజు అడవికి వెళ్ళి పులిపాలు తెచ్చినటువంటి వాళ్ళకి తన అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటిస్తాడు. ఎంతోమంది వీరులు అడవికి వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు. దాంతో రాజు ఏడుస్తూ కూర్చుంటాడు, రాణి తనకు దక్కదేమోనని. ఆ సమయంలో మణికంఠుడు నేను వెళ్ళి పులిపాలు తెస్తాను అని అంటాడు. దాంతో రాజు అంత చిన్నవాడిని అడవికి పంపించడం నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఒప్పుకోను. కానీ మణికంఠుడు బతిమిలాడతాడు, తండ్రి నేను వెళ్ళి పులిపాలు తెస్తాను అని. ఇంకా తెల్లారుజామున అయ్యప్ప స్వామి బయలుదేరతాడు. దారి మధ్యలో ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి నెయ్యి, బెల్లం, కొబ్బరి గుడికలు ఇవి అనేది కట్టుకొని బయలుదేరతాడు. అలా అయ్యప్ప స్వామి అడవికి వెళ్తూ తీసుకువెళ్ళినటువంటి ఈ సామాగ్రినే మన అయ్యప్ప స్వామి ఇరుముడిలో కట్టుకొని తీసుకెళ్తాడు. అందుకే ఆ సంప్రదాయం అలా వచ్చిందనమాట. ఎందుకని అయ్యప్ప స్వామి ఇరుముడిలో ఇవే సామాగ్రి తీసుకెళ్తాడు అంటే, అయ్యప్ప స్వామి ఒకప్పుడు అడవికి వెళ్ళేటప్పుడు అవే దారిలో పనికొస్తాయి కదా అని తీసుకెళ్ళాడు. అందుకే ఇప్పుడు ఇరుముడిలో కూడా అయ్యప్ప స్వాములు అవే పెట్టుకొని వెళ్తారు. ఇంకా అంత దట్టమైన అడవిలో తన మూటను పట్టుకొని నడుస్తూ ఉంటాడు. అంతలో దూరంగా ఉన్నటువంటి ఒక దట్టమైన పొద నుంచి ఒక బందిపోటు మణికంఠుడిపై దాడి చేస్తాడు. ఆ బందిపోటు మణికంఠుని చూడగానే తన స్వభావాన్ని కూడా మర్చిపోయి, నిన్ను చూడగానే ఎవరో దైవస్వరూపుడని నాకు అర్థమవుతుంది అని అంటాడు. నేను కూడా నీతో పాటే వస్తాను అని అంటాడు. కానీ అయ్యప్ప స్వామి త్వరలోనే నన్ను దర్శించుకోవడానికి లక్షల భక్తులు ఇక్కడికి వస్తారు, వాళ్ళకి ఈ అడవిలో ఉన్నంత వరకు రక్షణ బాధ్యత నీదే, కాబట్టి నువ్వు ఇక్కడ ఉండి వాళ్ళని కాపాడుకుంటూ ఉండు అని బందిపోటును ఆశీర్వదిస్తాడు. తిరిగి నడుచుకుంటూ వెళ్తాడు. ఆ దారిలో కనిపించిన బందిపోటే వావరస్వామి.
మీరు ఈ పదాన్ని శరణాల్లో వినే ఉంటారు. అయితే అయ్యప్ప స్వామికి మహిషి అనే రాక్షసి కూడా ఎదురుపడుతుంది. ధర్మాన్ని స్థాపించటం కోసం అయ్యప్ప స్వామి ఆ మహిషితో యుద్ధం చేయటం మొదలు పెడతాడు. ఒక భయంకరమైనటువంటి యుద్ధాన్ని కొన్ని రోజుల పాటు చేస్తాడు. అక్కడ చనిపోయినటువంటి మహిషి నుంచి ఒక దేవకన్య జన్మిస్తుంది. తనే మాలికాపురత్తమ్మ. తను అయ్యప్ప స్వామి వీరత్వాన్ని చూసి అయ్యప్ప స్వామిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని ఆశపడుతుంది. కానీ అయ్యప్ప స్వామి అస్సలు ఒప్పుకోడు. దాంతో అయ్యప్ప స్వామిని ఎలాగైనా పెళ్లి చేసుకోవాల్సిందే అని మారం చేస్తూ ఉంటుంది. అప్పుడు అయ్యప్ప స్వామి ఒక షరతు పెడతాడు. ఎప్పుడైతే అయ్యప్ప స్వామి దగ్గరకు కన్యస్వాములు రారో, అంటే మొదటిసారి మాల వేసుకున్న వాళ్ళు రారో, ఆ రోజు తప్పనిసరిగా నేను వివాహం చేసుకుంటాను అని అయ్యప్ప స్వామి ఆ మాలికాపురత్తమ్మకు మాట ఇస్తాడు. అందుకే అయ్యప్ప మాల వేసుకున్నటువంటి కన్యస్వాములు ముందుగా మాలికాపురత్తమ్మ దగ్గరకే వెళ్తారు. అలా మాలికాపురత్తమ్మ అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోవటానికి ఇప్పటికీ కూడా అదే ప్రదేశంలో ఎదురు చూస్తూ ఉంటుంది. మహిషి సంహారం తర్వాత దేవతలందరూ కూడా అయ్యప్ప స్వామి దగ్గరకు వచ్చి ఆశీర్వదిస్తారు. కానీ అయ్యప్ప స్వామి తన రాజ్యానికి తిరిగి వెళ్లాల్సిన సమయం వచ్చింది. అప్పుడు ఇంద్రుడు ఒక ఆడపులిగా మారి మిగిలిన దేవతలందరూ కూడా పులిపిల్లలుగా మారతాయి. మణికంఠుణ్ణి తన భుజం మీద వెక్కించుకొని మణికంఠుని రాజ్యానికి తీసుకెళ్తూ ఉంటారు. అలా పులి మీద సవారీ చేస్తూ వస్తున్నటువంటి మణికంఠుణ్ణి చూసి రాజ్యంలో ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతారు. అప్పటికి సరిగ్గా అయ్యప్ప స్వామికి 12 ఏళ్లు నిండుతాయి. రాజు దగ్గరికి వెళ్ళినటువంటి అయ్యప్ప స్వామి పులిపాలు కావాలా నాయనా అని అడుగుతారు. కానీ రాజు ఏడుస్తూ అయ్యప్ప స్వామి కాళ్ళ మీద పడి, నువ్వు అడవికి వెళ్ళిన తర్వాత మరుసటి రోజే రాణికి తలనొప్పి తగ్గిపోయింది అని చెప్పి, ఇదంతా కూడా రాణి చేసినటువంటి కుట్ర అయి ఉంటుందని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అయ్యప్ప స్వామి మణికంఠుడు అడవిలో దొరికినప్పుడు రాజుగారు ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒక సన్యాసి వచ్చి చెప్తాడు కదా, ఇతను తీసుకెళ్తే నీకు మంచి జరుగుతుందని. ఆ సన్యాసి మళ్ళీ తిరిగి వచ్చి రాజుగారి దగ్గరకు వచ్చి అయ్యప్ప స్వామి ఎవరో, అసలు అతను ఎందుకు పుట్టాడో, మహిషి సంహారణ కోసమే పుట్టాడని చెప్పేసి వివరం చెప్తాడు. అప్పుడు అయ్యప్ప స్వామి, నేను పుట్టిందే మహిషిని సంహరించటానికి, కాబట్టి ఇక్కడ నా పని అయిపోయింది, నేను తిరిగి దైవలోకానికి వెళ్ళిపోతాను అని చెప్పి ఒక బాణాన్ని అడవిలోకి విసిరివేస్తాడు. ఆ బాణం పడిన చోటే శబరిమల. అక్కడ నాకు ఆలయాన్ని నిర్మించండి, నేను అక్కడ విగ్రహ రూపంలో భక్తులకి దర్శనమిస్తాడని చెప్పి అదృశ్యం అయిపోతాడు. అలా శివుడికి కొడుకుగా జన్మించి మహిషి అనే రాక్షసుల్ని చంపి భూమిపైన ధర్మాన్ని నాలుగు కాళ్ల మీద నిలబెట్టిన స్వామి మన ధర్మశాస్త్ర అయినటువంటి అయ్యప్ప స్వామి. ఇలా ఎన్నెన్ని దీపాలో 10,000 రూపాయలు ఏకంగా వెలసిన పుణ్యస్థలం పంబ తీరం ఎంతో పుణ్యస్థలం. ఇదండి అయ్యప్ప స్వామి చరిత్ర. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.